హైదరాబాద్ లో పలుచోట్ల ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం పడుతుంది. నగరంలోని Begumpet, Ameerpet, Yousufguda, Jubilee Hills, Banjara Hills, Madhapur, Hitech City, Kukatpally, J N T U, K P H B, Moosapet, Bachupally area పరిసర ప్రాంతాల్లో ఉరుములతో కూడిన భారీ వర్షం కురుస్తుంది. హైదరాబాద్ లో పలుచోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుంది. నగరంలోని Begumpet, Ameerpet, Yousufguda, Jubilee Hills, Banjara Hills, Madhapur, Hitech City, Kukatpally, J N T U, K P H B, Moosapet, Bachupally area పరిసర ప్రాంతాల్లో ఉరుములతో కూడిన భారీ వర్షం పడుతుంది. రేటు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి,
ఎస్ సౌజన్య, హైదరాబాద్ నగర వ్యాప్తంగా అయితే జోరు వాన కురుస్తుంది. పలు చోట్ల కూడా వర్షం దంచి కొడుతుందని చెప్పుకోవచ్చు. ఏరియా వైజ్ గా చూసుకున్నట్లయితే జూబ్లీ హిల్స్, యూసఫ్గూడ, షేక్పేట్, రహమత్ నగర్, శ్రీనగర్ కాలనీ ప్రాంతాలు అయితే రహదారులన్నీ కూడా పూర్తిగా జలమయమయ్యాయి. పలు చోట్ల కూడా డ్రైనేజీలు పొంగి పొర్లడంతో పాటుగా రోడ్లపై మురుగు నీరు కూడా ప్రవహిస్తుంది. ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా ఒకవైపు అధికారులు సూచిస్తున్నటువంటి సందర్భం. సో మొత్తానికైతే ఉపరితల ఆవర్తన ప్రభావంతో అయితే వాతావరణం మొత్తం కూడా మేఘావృతంగా మారిపోయింది. పలు చోట్ల కూడా భారీ వర్షం కూడా కురుస్తుంది. సో ఏరియా వైజ్ గా చూసుకున్నట్లయితే చాలా చోట్ల కూడా రోడ్లన్నీ కూడా జలమయమైపోయాయి. రోడ్లన్నీ కూడా చాలా చోట్ల కూడా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. ఆ ట్రాఫిక్ ఎక్కడైతే సిగ్నల్స్ ఉంటే అక్కడ రోడ్ల మొత్తం కూడా వెహికల్స్ ఫుల్ బ్లాక్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఈ టైంలో సాయంత్రం వేళ కాబట్టి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్లే వాళ్ళు కావచ్చు, ఇతరత్ర పనుల నిమిత్తం బయటికి వెళ్లే వాళ్ళు కావచ్చు, చాలా వాళ్ళు కూడా రోడ్ల పైన ఉంటున్న వాళ్ళు కూడా ఈ ఒక్కసారిగా వాతావరణం కూడా కూల్ గా ఉండటం, వర్షపు నీరుతో చాలా మంది కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే బస్ స్టాప్స్ లో కావచ్చు, రోడ్ల పైన వెహికల్స్ కావచ్చు, అన్ని కూడా ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోయాయి. చాలా చోట్ల కూడా వర్షం అనేది బీభత్సం సృష్టించిందని చెప్పుకోవచ్చు. పలు చోట్ల కూడా రోడ్లన్నీ కూడా జలమయమైపోయాయి. ఈ పరంగా మనం చూసుకున్నట్లయితే ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఇళ్లకు చేరుకునాల్సిన సిచ్యువేషన్ తో మనకు కనిపిస్తుంది. ఇంకా రాబోయే రెండు రోజుల పాటు కూడా వర్షము పడే సూచనలు ఉన్నాయి కాబట్టి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ పరంగానే ఆ పలు చోట్ల కూడా ఈదురుగాలతో కూడినటువంటి ఉరుములు మెరుపులతో పాటు భారీ వర్షం కూడా నమోదవుతుంది. సో మొత్తం మీద అయితే ఓవరాల్ గా చూసుకోవచ్చు, ఉపరితల ఆవర్తన ప్రభావం అంటే అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు చోట్ల భారీ వర్షం కూడా నమోదైంది. ఎక్కువగా దక్షిణ జిల్లాలో కావచ్చు, ఉత్తర జిల్లాలో కావచ్చు వర్షం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పింది. అదే విధంగా నైరుతి ఋతుపవనాల రాక కూడా ఆ జూన్ ఎనిమిదో తేదీ నుంచి పదకొండో తేదీ వరకు కూడా నైరుతి ఋతుపవనాల రాక ఉంది కాబట్టి ఇంకా వర్షాలు అనేది బీభత్సంగా కురిసే అవకాశం ఉంది కాబట్టి ఈ పరంగా ప్రజలు కూడా ఎక్కడికక్కడ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. సో మొత్తం మీద అయితే ఇప్పుడు హైదరాబాద్ వ్యాప్తంగా జోరు వాన కురుస్తుంది. హైదరాబాద్ నగర వాసులు ఇళ్ళకి వెళ్లే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. సౌజన్య.
Right, thank you Lahari. తిరుపతిలో ఏకదాటిగా కురిసిన వర్షాలకు రోడ్లన్నీ జలమయం అయ్యాయి. ప్రధాన కూడల్లో మోకాళ్ల లోతు నీరు రావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ఎండలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలకు ఉపశమనం పొందారు.